ప్రభుని సంతోష పెడుతున్నాం, ప్రభుని సంతోష పెడుతున్నామా? అయితే ప్రభు నిన్ను సంతోష పెడతాడు. మీ జీవితంలో సంతోషకరమైన కార్యాలు జరిగిస్తారు. బైబిల్లో చూస్తే అనేకులు అనేకులను దేవుడు పరీక్షించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజల్ని మరి వారికి ఆకలి కలగచేసి మరి మన్నా కురిపించినట్టుగా చూస్తున్నాం. నలభై ఏండ్లు ఇశ్రాయేలు ప్రజల అరణ్యంలో నడిచినప్పుడు, ఆకలైనప్పుడు అనేకులు మరి వ్యతిరేకంగా మాట్లాడారు. ఈ అరణ్యములో ఆహారము దేవుడు ఇవ్వగలడా అంటే దేవుడు వారిని అణిచి పరిశీలించి పరిశోధిస్తున్నాడు. అంటే కష్టములో ఎలాగుంటారు, ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు, ఎటువంటి నమ్మికను కలిగి ఉంటారు. ఇన్ని అద్భుతాలు చూశారు కదా, అంటే వారిని ఏం చేస్తున్నారంటే పరీక్షిస్తున్నారు. మరి మొన్నటి దినాన మరి అనుకునే రీతిలో నా కుమారుణ్ణి చాలా ఆశ్చర్యకరంగా దేవుడు స్వస్థపరిచాడు. మరి వామిటింగ్స్, మోషన్స్ అయినాయి. మరి ఒక విధంగా చెప్పాలంటే కొంచెం సీరియస్గా, కొంచెం మరి కొంచెం ప్రమాదకరంగా వెళ్ళిన పరిస్థితుల్లోంచి దేవుడు ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా స్వస్థపరిచాడు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం అతన్ని పరిశీలించాలా, పరీక్షించాలా, ఈ రాత్రంతా అతన్ని పరీక్షిస్తాం అని కొంచెం చెక్ చేయటము, గంట గంటకు రావటము, కొంచెం గిచ్చటము, నరాలు దొరకట్లేవు. మరి చాలా వామిటింగ్స్ అయినాయి. మరి డిహైడ్రేట్ అయిపోయాడు, డిహైడ్రేషన్ అయిపోయింది, అంటే నరాలు ఏమి కూడా దొరకట్లేవు. అటువంటి సమయంలో డాక్టర్ ఏం చేస్తాడంటే క్షణ క్షణం వచ్చి, అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ వచ్చి పరీక్షిస్తున్నాడు. అంటే ఎలాగుంది, ఇప్పుడు పంపిస్తున్నాయన్ని సరిగా పనిచేస్తున్నాయి ఆ మందులు, ఇలాగా అంటే డాక్టరు ప్రతిసారి వచ్చి చెక్ చేస్తున్నాడు. అంటే మన హృదయాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితం ఎలాగుంది, మన నడవడిక, మన ప్రవర్తన, మన మాట, అంటే మనం మన జీవితంలో ఎలా ఉన్నామో అని ప్రతిసారి కూడా పరిశీలిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. ఈలాగూ పరీక్షించే ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే సంతోషపెట్టువారిగా మనం ఉండాలా. ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలా, అవును ప్రభా, నా జీవితంలో మిమ్మల్ని సంతోషపెట్టే జీవితాన్ని కలిగి ఉండాలా. ఇశ్రాయేలు ప్రజలు అంతగా దేవుని సంతోషపరచలే. మరి సనిగారు ఒక విధంగా చెప్పాలంటే ఈ ఈ అరణ్యములో ఆహారము సిద్ధపరచగలడా, ఇవ్వగలడా? ఈ అరణ్యములో ఏం చేయగలడు దేవుడు? అప్పుడప్పుడు మన పరిస్థితులు, మన కష్టాల్లో మనం భయపడతాం, కలవరపడతాం.
ఎన్నో దినాలు, ఎన్నో సంవత్సరాలు వాక్యాన్ని వింటున్న వారమే, ప్రార్థిస్తున్న వారమే. సమస్య రాగానే, కష్టం రాగానే, ఇబ్బంది కలగగానే, ఏదైనా ఒక వ్యతిరేకత చూడగానే, మరి అనారోగ్య పరిస్థితులు కూడా వెళుతున్నప్పుడు లేదా ఏదైనా జరిగినప్పుడు వెంటనే హృదయం తత్తరిల్లిపోతుంది, కలవరపడుతుంది, భయపడతాం, అనేకసార్లు బెదిరిపోతూ ఉంటాం. కానీ అలాంటి వారంగా మనం ఉండక ఆయా పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి సంతోషపెట్టే విశ్వాసాన్ని కలిగి ఉండాల, సంతోషపెట్టు వారిగా ఉండాల, అటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాల, దేవుణ్ణి ప్రేమించే జీవితాన్ని కలిగి ఉండాల. ఇక్కడ చూస్తే మరి మనుషుల అందరి హృదయాల్ని దేవుడు ఏం చేస్తాడంటే పరిశోధిస్తున్నాడు, సమస్తమైన ఎరుగును. అందుకే ఈ మాట కూడా చూద్దామండి. మొదటి రాజుల గ్రంథం, మరి ఒక మాట ఉంది. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాండి. థర్టీ నైన్త్ వర్డ్స్, ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు. మనంతరంగాన్ని మనం ఎరుగుతాం, ఇతరులు ఎరగలేరు, ఇతరులకు తెలియదు. కానీ దేవుడైతే ప్రతి మనిషి యొక్క హృదయాన్ని ఎరుగునంట. ఒకవేళ నీ హృదయంలో కలవరపడుతున్నావా, భయపడుతున్నావా, నీ సమస్యల్ని బట్టి బెదురుతున్నావా, మరి నా హృదయాన్ని ఎవరు గమనిస్తలేరు అనుకుంటున్నావా, పరీక్షిస్తలేరు అనుకుంటున్నావా, పరిశోధిస్తలేరు అనుకుంటున్నావా? ఇక్కడ చూస్తే ప్రతి మనిషి యొక్క హృదయము, ఆ హృదయాన్ని చేసింది ఎవరు? దేవుడు. అందుకే హృదయాన్ని, అంతరింద్రియాన్ని, అంటే అంతరంగాన్ని, మన హృదయములో ఏ ఆలోచన ఉందో, ఏ బాధ ఉందో, ఏ కన్నీరుందో, ఏ హృదయ వేదనుందో దాన్ని దేవుడు చూస్తాడు. పిల్లరా, ఎరుగుదువు నీవు గనక ఆకాశమును నీ ఆకాశమును అను నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలమిచ్చి. అంటే ఇక్కడ చూస్తే ప్రతి మనిషి యొక్క హృదయాన్ని నీవెరుగుదువు. కాబట్టి హృదయాన్ని ఎవరికి ఇవ్వాలా? చూడండి, అప్పుడప్పుడు మనకు ఏదైనా వెహికల్ బాగాలేకపోతే బాగు చేసేవారి దగ్గరికి వెళ్తాం. అది కారు కావచ్చు, టూ వీలర్ వెహికల్ కావచ్చు. అంటే ఆ మెకానికల్ తెలుసు దాన్ని ఎలా బాగు చేయాలా, ఎలా సెట్ చేయాలా, ఎలా మళ్ళా దాన్ని సరిచేసి నడపాలో తెలుసు. అలాగే మన హృదయాన్ని తయారు చేసింది దేవుడే గనక ఈ హృదయములో అనేకముంటాయి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మంచి తలంపులు వస్తూ ఉంటాయి, చెడు వస్తూ ఉంటాయి. చెడును దూరపరచాలా, చెడును అసహించుకోవాలా, చెడును తొలగించాలా, హృదయాన్ని దేవుని ఆత్మతో నింపుకోవాలా, మాటలతో నింపుకోవాలా.
మన హృదయాన్ని పరీక్షిస్తున్నాడు అని అవగాహనతో మన జీవితం ఉండాల. అలా పరిశోధించి పరీక్షించినప్పుడు ఇశ్రాయేలు హృదయము దేవుని సంతోషపెట్టేదిగా లేదు ప్రియులారా. కానీ మీరు చూడండి, బైబిల్లో కనుక చూసినట్లయితే అబ్రహాం అలాగా లేడు. అబ్రహాము నీ దేవుడు పరిశీలించను, పరిశోధించను, చెక్ చేసను. అంటే అప్పుడప్పుడు దేవుడు ఏం చేస్తాడు, మన విశ్వాసాన్ని పరిశోధిస్తా ఉంటాడు. అందుకే నీకు ఉన్న కుమారుడైన నీ యొక్క కుమారుని అబ్ర ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం ఉంటుంది, నీ ఒక్కడైనా నీ కుమారుని ఇయ్యమన్నప్పుడు ఇవ్వడానికి వెనుతీయలేదంట. పరిశోధిస్తున్నాడు, ఇస్తాడా, ప్రేమిస్తాడా, తనకున్నది నేనిచ్చింది తిరిగి ఇస్తాడా, నా అంటే ఇక్కడ దేవుని కంటే మరి ఎక్కువ దేనైనా ప్రేమిస్తాడా? ఈ విధంగా అబ్రహామును దేవుడు పరిశోధించను, పరిశీలించను, పరీక్షించను. మరి దాంట్లో ఏమవుతున్నాడంటే గెలుస్తున్నాడు. ఇంకొక విధంగా చెప్పాలంటే అలా పరిశోధించినప్పుడు దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. తన ఏకైక కుమారుణ్ణి, తన కుమారుణ్ణి మరి బలిపీఠం మీద పెట్టి అర్పణ చేయడానికి వెనకాళ్ళే. అందుకే దేవుడు మళ్ళా చేతులెత్తి అతన్ని ఆశీర్వదించాడు, దీవించాడు. ఇస్సాకుకు బదులుగా పొట్టేలు అర్పించబడినట్లుగా వాక్యములో చూస్తున్నాం. అంటే మన దేవుడు అన్నిటినీ కూడా మన హృదయాన్ని ప్రత్యేకంగా పరిశీలిస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ చూస్తున్న మొదటి రాజుల గ్రంథం ఎనిమిది ముప్పై తొమ్మిదిలో చూస్తే, ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు, నీ హృదయ వేదన ఎరుగును ఆయన.